ఒక నదిలో చాలా కప్పలు నివసిస్తూ ఉన్నాయి. అవి చాలా సంతోషంగా ఉన్నాయి. అలా తరతరాలు మారుతున్నా కానీ వాటిని కదిలించే వాళ్ళు ఎవ్వరూ లేరు. కానీ వాళ్ళ తాత వాళ్ళకు ఒకరోజు కొంగలు మనల్ని తినేస్తాయి, వాటితో జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. కానీ ఆ విషయాన్ని మర్చిపోయిన కప్పలు చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా, మన దగ్గరికి ఎవ్వరూ రారులే, మనం ఇలాగే సంతోషంగా చాలా కాలాల పాటు జీవించవచ్చు అనుకుంటూ చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. అటువంటి ఒకరోజు ఒక కొంగ పైనుంచి వెళుతూ అకస్మాత్తుగా కిందకు చూస్తుంది. కింద దానికి ఆశ్చర్యంగా చాలా కప్పలు కనపడ్డాయి. ఆ కప్పలను చూసి, ఆహా, ఈరోజు నాకు చాలా బాగుంది, ఈ కప్పలు నాకు ఆహారం అవుతాయిలే అని అనుకున్నది. ఇక వెంటనే ఆ కొంగను చూసిన ఆ కప్పలన్నీ భయంతో లోపలికి వెళ్ళి దాంకున్నాయి. పాపం ఆ కొంగ, హలో హలో కప్పల గారు, కప్పలండి, మిమ్మల్నేనండి, నేను మిమ్మల్ని పలకరించడానికి వచ్చాను అనేసరికి కప్పలన్నీ ఒక్కసారిగా బయటకు వచ్చాయి. మమ్మల్ని పలకరిస్తావా? నువ్వు మాకు శత్రువు అని మా తాత మాకు ఎప్పుడో చెప్పాడు, మాకు అది గుర్తున్నది కూడా, నేను మిమ్మల్ని నమ్మము అంటారు. కొంగేమో, నేను చాలా మంచిదాన్ని, నేను ఈ భూమి మీద మంచి పక్షులు ఎవరైనా ఉన్నారు అంటే మొదట నా పేరే చెబుతారు అని అంటూ తన గురించి తానే గొప్పలు చెప్పుకుంది. నేను మిమ్మల్ని ఏమీ చేయను, నేను మీతో సరదాగా కొన్నాళ్ళు గడుపుదామని వచ్చాను, అంతే, మీకు నాకు ఎటువంటి శత్రుత్వం లేదు, మిమ్మల్ని నేనేమీ చేయను అనేసరికి ఆ కప్పలు కూడా, సరే మాతో ఫ్రెండ్షిప్ చేస్తావు అంటున్నావు కాబట్టి మేమందరం నీ ఫ్రెండ్షిప్ని ఒప్పుకుంటున్నాము, కానీ ఒక షరతు, నువ్వు మమ్మల్ని ఏమీ చేయనని చెప్పావు, నువ్వు ఆ కండిషన్ మీదే ఉండాలి, లేదంటే నిన్ను లోపలికి లాక్కెళ్ళి మేము తినేస్తాము అంటూ ఆ కప్పలన్నీ ఆ కొంగతో చెప్తాయి. ఆ కొంగ, నేను మిమ్మల్ని ఏమీ చేయను, నేను మీతో ఫ్రెండ్షిప్ మాత్రమే చేస్తాను అంటూ వాటికి భరోసా ఇచ్చింది. ఇక లోపలికి దిగింది కొంగ. కప్పలు కొంగ అన్నీ కలిసి చాలా సరదాగా ఆడుకోవటం మొదలుపెట్టాయి. కొంగ వాటిని ఏమీ చేయకుండా నమ్మకంగా వాటి మధ్యలోనే తిరుగుతూ ఉంది. కప్పలు కూడా ఇది మమ్మల్ని ఏమీ చేయటం లేదులే అని అనుకొని సంతోషంగా ఉన్నాయి. ఇంకా కొంగేమో, ఎన్నాళ్ళు ఇలా ఉందాము, ఇక మన యాక్షన్ చూపిద్దాము అని చెప్పేసి కొంచెం సేపు అలా తిరిగేసి వస్తాను అని చెప్పి బయటికి వెళ్ళింది కొంగ. అలా తిరుగుతూ తిరుగుతూనే మరలా ఆ కప్పలున్న ప్రదేశానికి వచ్చింది. కప్పలు కొంగను చూసి బయటకు వచ్చాయి. కొంగేమో డాన్స్ వేస్తూ ఉంది. కప్పలు, ఎందుకు నువ్వు అలా డాన్స్ వేస్తున్నావు అని అంటే, మీకంటే మంచి వాళ్ళు, మీకంటే చాలా మంచి ప్రదేశంలో ఉన్నవాళ్ళు వేరే చోట ఉన్నారు, మనం అక్కడికి వెళ్దాం అని చెప్పింది.
కప్పలేమో ఇంకా మంచి ప్రదేశమా అంటే అది ఎలా ఉంటుంది అన్నాయి. చాలా బాగుంటుందని చెప్పింది కొంగ. సరే, మేము రావాలంటే ఎలా రావాలి, మేము అంత దూరం నడవలేము కదా అనంది కొంగ. దానికి మీరు నడవటం ఎందుకు, నేనే చిన్నగా మిమ్మల్ని నోటితో పట్టుకొని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ వదిలిపెడతాను అంది. నమ్మిన కప్పలు దాని నోటి దాకా వచ్చాయి. అలా ఒక్కొక్క కప్పను తీసుకొచ్చి ఆ కొంగ అన్నింటినీ తినేసింది. కొంగ ఎలా ఫీల్ అయిందంటే, పాపం ఈ కప్పలు ఎంత అమాయకమైనవంటే నేను తీసుకొచ్చి వదిలిపెడతాను అనగానే నన్ను నమ్మి నా వెంట వచ్చేసాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. Thank you so much.